కలిగి ఉంటుంది. రెండు గేట్వేలు ఉన్నాయి. స్వర్గద్వార్ అనగా స్వర్గానికి ద్వారం, యాత్రికులు ప్రవేశిస్తారు, మరియు మోక్షద్వార్ విముక్తి ద్వారం, ఇక్కడ యాత్రికులు నిష్క్రమిస్తారు. ద్వారకాధీష్ దేవాలయం యొక్క దిగువ భాగం పదహారవ శతాబ్దానికి చెందినది మరియు అనేక చిన్న బురుజుల సమూహాలతో ఎగురుతున్న స్టీపుల్ పంతొమ్మిదవ శతాబ్దానికి చెందింది. ఆలయం యొక్క ప్రధాన భాగం ఐదు అంతస్తులను కలిగి ఉంది. ఇది నూరు అడుగుల ఎత్తుకు చేరుకుంటుంది. దాని వెలుపలి భాగంలో ఉన్న సున్నితమైన శిల్పాలు ధైర్యమైన శృంగారాన్ని ప్రదర్శిస్తాయి, బహుశా లేయర్డ్ పౌరాణిక తీవ్రత మరియు డిజైన్ యొక్క అసాధారణ కొనసాగింపు. దీనికి విరుద్ధంగా ద్వారకాధీష్ విగ్రహం చుట్టూ ఉన్న విస్తృతమైన అలంకారాన్ని మినహాయించి ఆలయం లోకల్ లోపలి భాగం దాని సరళతతో అద్భుతమైనది. కృష్ణ జన్మోత్సవ్ అని కూడా పిలువబడే జన్మాష్ జన్మాష్టమి పండుగ ఇక్కడ భక్తులలో చాలా ప్రసిద్ధి చెందింది.